ఒకప్పుడు తెలుగు సినీ పరిశ్రమ అంటే ఎన్టీఆర్, anr, సూపర్ స్టార్ ఈ ముగ్గురు పేర్లు మాత్రమే వినబడేయి. అప్పట్లో తెలుగు పరిశ్రమని ఒక రేంజ్కి తీసుకువెళ్లారు ఈ ముగ్గురు త్రిమూర్తులు. జనరేషన్ మారిన తరువాత వచ్చిన హీరోలలో చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఈ నలుగురు తెలుగు సినీ అభిమానుల్ని ఎంతగానో అలరించారు. అయితే ఎంతమంది హీరోలు వచ్చినప్పటికీ కొణిదెల చిరంజీవికి ఉన్న క్రేజే వేరు. ఆయన ముళ్ళబాటలో నడిచి ఇప్పుడున్న మెగా హీరోలు అందరికీ పూలబాటను ఏర్పాటు చేశారు. సినిమాలపై అస్సలు ఆసక్తి లేని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను సైతం అభిమానులకు పరిచయం చేశారు చిరంజీవి. మెగాస్టార్ వేసిన బాటను అనువుగా తీసుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు మెగా హీరోలు. ఇటీవల మెగాస్టార్కు పద్మవిభూషణ్ కూడా వరించింది. అటు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి కూడా ఆస్కార్ అవార్డు అలాగే డాక్టరేట్ కూడా ప్రదానం చేశారు. సినిమా పరంగా చూసుకుంటే మెగా ఫ్యామిలీనే ఇప్పుడు ఇండస్ట్రీని ఏలుతుందని అందరి నోటా వినబడే మాట. అందరూ అంటున్నట్లుగానే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోలే ఇప్పుడు ఇండస్ట్రీలో ఎక్కువగా ఉన్నారని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమకు పెద్దగా కూడా చిరంజీవినే అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇక రాజకీయ పరంగా చూస్తే గడిచిన కాలంలో ఎన్టీఆర్, చంద్రబాబు అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈ ముగ్గురు రాజకీయ రంగానికి త్రిమూర్తులు అనే చెప్పాలి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతమంది పరిపాలించినా కూడా ఈ ముగ్గురు మాత్రమే ప్రజల మనసులో నిలిచిపోయారు. ఈ ముగ్గురు నాయకులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సంక్షేమాభివృద్ధికి ముఖ్య కారకులు అనే చెప్పాలి. ఆ తరువాత ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులను మనం అంచనా వేసినప్పటికీ అంతగా చెప్పుకోదగ్గ నాయకులెవరూ రాలేదు. సినీ రంగంలో తనదైన శైలిలో చరిత్ర సృష్టించిన మెగా ఫ్యామిలీ రాజకీయ పరంగా చూసుకుంటే ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది కూడా. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రజల ఆదరణ పొందినప్పటికీ ప్రతిపక్షాల సూటిపోటి మాటలకు మనస్తాపం చెంది ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి రాజకీయాల నుంచి దూరంగా వచ్చేశారు. అన్నకు జరిగిన అవమానాలు దృష్టిలో ఉంచుకొని తరువాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీని స్థాపించారు. పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే అమ్మను దూషించారు, భార్యని దూషించారు, ఆఖరికి తన కట్టు బొట్టును కూడా దూషించారు. రాజకీయాలకు విరుద్ధంగా పర్సనల్ విషయాల్లో కూడా అటాక్ చేస్తూ వచ్చారు. ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే కుటుంబ వ్యవహారాలను బయటకు తీసుకువచ్చేలా ప్రవర్తించారు అప్పటి అధికార పక్షం వైసీపీ. శివుడు కంఠంలో విషాన్ని దాచుకున్నట్లు ఎన్ని అవమానాలు చేసినా వాటన్నిటినీ దిగమింగుకొని రాజకీయాల్లో తనదైన శైలిని చూపించారు పవర్ స్టార్. అన్న పార్టీ పెట్టాడు, సన్యాసం తీసుకున్నాడు, వీడెంతరా అని అన్న వాళ్ళ నోర్లన్నీ మూపించాడు పవన్ కళ్యాణ్. అవమానించిన నోళ్లను మూపించడమే కాకుండా ప్రతిపక్షాన్ని అధపాతాళంలోకి తొక్కేశాడు. వార్డ్ కౌన్సిలర్గా కూడా పనికిరాడు అన్న ఈ పవనుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పగ్గాలు చేపట్టారు. రాజకీయంగా కానీ సినిమా పరంగా కానీ ఇలా ఏదైనా కష్టపడితే దేన్నైనా సాధించొచ్చు అని నిరూపించింది మెగా ఫ్యామిలీ.